వచ్చి నైట్ ప్రతిరోజు కూడా వాష్ అండ్ గో ప్రోగ్రామ్ కూడా చేయడం జరుగుతుంది.
మీడియా ప్రతినిధులను ఉద్దేశించి మాట్లాడిన నటుడు శివాజీ తన వ్యక్తిగత విషయాల జోలికి వెళ్లవద్దని స్పష్టమైన విజ్ఞప్తి చేశారు. వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అంశాలను తానే చూసుకుంటానని, వాటిని పబ్లిక్ చర్చగా మార్చవద్దని కోరారు. దండోరా సినిమా విజయాన్ని ఆస్వాదించాల్సిన సమయంలో అవసరమైన వ్యక్తిగత అంశాలు ప్రస్తావించడం బాధ కలిగిస్తోందన్నారు. సినిమా కోసం ఎంతో కష్టపడ్డ టీం శ్రమకు గుర్తింపుగా వచ్చిన విజయాన్నే ముందుకు తీసుకెళ్లాలని చెప్పారు. ప్రేక్షకులు ఇచ్చిన ఆదరణే తనకు అతిపెద్ద సంతృప్తి అని తెలిపారు. తన పని సినిమాల ద్వారా ప్రేక్షకులను మెప్పించడమేనని, వ్యక్తిగత వ్యవహారాలు తన పరిధిలోనే ఉండాలని స్పష్టం చేశారు.
దయచేసి ఈ సినిమాకి నా నా వ్యక్తిగత విషయాలకి వాటి జోలు పోవద్దు. అది నేను సపరేట్గా చూసుకుంటాను. మీ అందరం మనందరం కలిసి మాట్లాడుకుంటాం. దయచేసి ఈ సినిమాని ప్రమోట్ చేయండి, ఎందుకంటే ఆ నిందని నేను మోయాల్సి వస్తుంది లేకపోతే. సో ఈ సినిమా గురించి మాత్రమే మాట్లాడండి దయచేసి. నేను థియేటర్లో మాట్లాడతా ఆడియన్స్తో, నేను వస్తా, నేను థియేటర్కి వస్తా, థియేటర్లో మాట్లాడతా ఏం మాట్లాడాలన్నా కూడా. ఒక మంచి సినిమా చేసినప్పుడు ఎంతైతే షూటింగ్లో కష్టం ఉందో ఈ సినిమాని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ఉంది. కాబట్టి మా అందరికీ డబ్బులు ఇచ్చి మా అందరినీ బాగా చూసుకున్న ఆ ప్రొడ్యూసర్ నిలబడి పది సినిమాలు చేయాలి. ఎందుకంటే చాలా టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ ఆయన. పది సినిమాలు చేసే సత్తా తన దగ్గర ఉంది. మీ అందరి సపోర్ట్ కావాలి. ముఖ్యంగా జర్నలిస్ట్ మిత్రులు, మీ అందరి సపోర్ట్ ఈ సినిమాకు ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
శాంతి.